పెళ్ళి రేపు కాకుండా ఎల్లుండే పెడదాం, తొందరగా పెళ్ళి జరిగిపోవాలి అని పద్మాక్షి చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని విహారీ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. నేను లక్ష్మికి అన్యాయం చేసినట్టు అవుతుంది, లక్ష్మికి అన్యాయం చేయకూడదు అంటే ఫస్ట్ నా పెళ్లి కంటే ముందు లక్ష్మికి నేను న్యాయం చేయాలి. అయితే నేనేం చేయాలి, అసలు టైం లేదు, ఇంతకు ముందు అయితే టైం ఉండేది కాబట్టి ఏదైనా చే చేయొచ్చులే అని అనుకున్నాను, కానీ ఇప్పుడు వీళ్ళు ఇలా చేసేశారు. అత్త ఏమో రెండు రోజుల్లో పెళ్ళి అనేసింది, రేపే పెళ్ళి, ఇప్పుడు నేనేం చేయాలి, లక్ష్మికి నేను ఏ విధంగా హెల్ప్ చేయగలను అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇక అక్కడికి యమున, పద్మాక్షి అందరూ వచ్చేస్తారు. రాగానే విహారీ ఇక్కడే ఉన్నావా అని పద్మాక్షి అంటుంది. అలా ముందుకు వచ్చి విహారీ ఏంటి ఇక్కడున్నావు అని అంటే, ఏం లేదత్తయ్య అని అంటూ చెప్పేసరికి, అవునా విహారీ అయితే రెడీ అయినా అని అంటే, రెడీ అత్తయ్య అని చెప్తాడు.
నువ్వు హల్దీకి
చెప్పేసరికి యమున అక్కడ నించుని విహారితో ఇలా అంటుంది దగ్గరికి వచ్చి, నాన్న విహారీ, నువ్వు ఈరోజు ఈ రెండు కుటుంబాలని కలుపుతున్నావు, నీ వల్ల ఈ రెండు కుటుంబాలు ఒకటవబోతున్నాయి, మధ్యలో ఉన్న గీత చెరిగిపోయి అందరం కలిసే రోజు వచ్చేసింది, నీ వల్ల ఇదంతా జరుగుతుంది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని యమున అంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్షింతలు తీసుకొని యమునమ్మ గారు ఇదిగో అనేసి అక్షింతల ప్లేట్ని ఇచ్చేసరికి యమున తీసుకొని ఇలా అంటుంది, నాన్న విహారీ, నీకు అందరి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పేసి నేను నీకు అక్షింతలు తీసుకొచ్చాను, అయితే మీ అత్తయ్య దగ్గర వాళ్ళ అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకో విహారీ అని చెప్పగానే సరే అనేసి ఇక విహారీ ఫస్ట్ వాళ్ళ అమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకుంటాడు, దండం పెట్టుకుని బాధగా ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ వెళ్ళి పద్మాక్షి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే పద్మాక్షి కూడా ఆశీర్వదిస్తుంది. ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా బా డల్గా బాధగా ఉంటాడు. పద్మాక్షి ఇలా అంటుంది, నాన్న విహారీ ఇదిగో నీకోసం నా చిన్న గిఫ్ట్ అని బ్రాస్లెట్ తీసుకొని చూపిస్తుంది. ఇప్పుడు ఎందుకులే అత్తయ్య అవన్నీ ఏమీ వద్దు అని విహారీ అంటాడు. ఇది నా పర్సనల్గా నేను నీకు సంతోషంగా ఇస్తున్న గిఫ్ట్, ఇది తీసుకో అనేసి పద్మాక్షి తీ విహారీ చెయ్యి తీసుకొని చెయ్యి చాచు అని అడుగుతూ ఉండగానే విహారీ కుడి చేయికి కంకణం ఉంటుంది కదా, అది చూసి లక్ష్మి పెట్టింది కదా అని అనుకుంటూ అది చూస్తే గొడవ చేస్తారని భయపడి దాన్ని వెనకాల దాచిపెట్టుకుని లెఫ్ట్ హ్యాండ్ ఇస్తాడు. ఇంకా అప్పుడే ఆ చేతికే ఇంకా తను తెచ్చిన బ్రాస్లెట్ తొడుగుతుంది పద్మాక్షి. ఇంకా అప్పుడు విహారీ అయినా కొంచెం కూడా సంతోషం కనిపించదు. అప్పుడే పక్కనే ఉన్న చారుకేశవ ఇలా అంటాడు, అసలు ఏంటి విహారీ ఇంత జరుగుతున్నా ఇంతమంది ఇంత ఆనందంగా ఉన్నాం, నీ మొహంలో చిన్న చిరునవ్వు కూడా లేదు, అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అంటాడు చారుకేశవ. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది పద్మాక్షి కూడా మనసులో.
ఏదైనా పెట్టుకొని నువ్వు ఇలా చేస్తున్నావా విహారి? నువ్వు మనసులో ఇంకొకటి ఉండి నువ్వు ఇప్పుడు ఈ పెళ్ళికి ఇష్టం లేకుండా ఒప్పుకున్నావా? అసలు ఎందుకు ఇలా ఉన్నావు చెప్పు విహారి అని అంటూ పద్మాక్షి కూడా అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ బాధగా ఇలా అంటాడు, అదేం లేదత్తయ్య, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. ఇప్పుడు చారుకేశవ మావయ్య చెప్పిన మాటలు పట్టుకోవద్దు, ఆయన ఏదో కామెడీగా అలా అంటాడు. అంటే అది కాదల్లుడు అంటే నువ్వు ఊరుకో చారుకేశవ అని అంటూ ఉంటే, అవునండి మీరు ఊర ఊరుకోండి, విహారీ ఎప్పుడైనా గలగలా ఉంటాడా, ఏదో నార్మల్గా ఉంటాడు, అంత మాత్రానికే నువ్వు ఇలా తప్పుగా అర్థం చేపిస్తావా, అందరికీ డౌట్ వచ్చేలా అని వసుధ అంటుంది. ఇక అప్పుడే చారుకేశవ సైలెంట్ అయిపోతాడు. లక్ష్మి విహారీ గారు ఇలా రండి అనేసి చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకెళ్తుంది. పద్మాక్షికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక ఇలా కూర్చోండి విహారీ గారు అని సోఫాలో కూర్చోబెడితే విహారీ లక్ష్మిని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అలా చూస్తూ ఉంటే విహారీ కాలు తీసుకొని తన మీద పెట్టుకొని లక్ష్మి ఇలా కళ్ళకున్న కాటుకుని తీస్తూ విహారీ వైపే చూస్తూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా, ఏయ్ లక్ష్మి ఏం చేస్తున్నావు అని అనేసరికి, అది మీరు ఒక నిమిషం ఉండండమ్మా అని అంటే ఇంకా కళ్ళకున్న కాటుక తీసి ఇలా పెట్టబోతూ ఉంటే యమున అంటుంది, అమ్మ లక్ష్మి కళ్ళ కాలుకి దిష్టి చుక్క పెడుతున్నావా అంటే, అవునమ్మా అంటే, అబ్బా ఎంత మంచి పని చేస్తున్నావు లక్ష్మి, పెట్టు పెట్టు, కనీసం నాకు కూడా ఆలోచన రాలేదు, నీకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అనేసరికి లక్ష్మి సరే అని చెప్పి విహారి కాలుకి దిష్టి చుక్క పెడుతుంది. అలా పెట్టేసరికి విహారి అలాగే లక్ష్మిని చూస్తూ ఉంటే లక్ష్మి విహారిని చూస్తూ ఉంటుంది. ఇద్దరు ప్రేమగా ఒకరినొకరు చూసుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే పక్కనే ఉన్న పద్మాక్షికి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. వాళ్ళు అలా కాటుక పెట్టాక కూడా చాలాసేపు లక్ష్మి విహారినే చూస్తూ ఉంటుంది. కాసేపటికి పండు నవ్వుకుంటూ, అబ్బా ఎంత బాగుందో లక్ష్మమ్మ విహారి బాబు గారు ఇలా కలిసి ఉంటే ఎంత చూడముచ్చటగా ఉందో, ఇద్దరిని చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండాలి అనిపించేస్తుంది, అంత బాగున్నారు ఇద్దరు అని అనుకుంటూ, అసలు ఈ ఊహే ఇలా ఉంది అంటే వాళ్ళిద్దరూ ఇప్పుడు విహారీ బాబు గారు లక్ష్మమ్మని తీసుకొని ముద్దు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అని పండు అలా డ్రీమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే విహారీ లక్ష్మిని ఇలా లేచి పైకి లేపి అలాగే లక్ష్మిని చూస్తూ దగ్గరికి తీసుకొని నుదుటన ముద్దు పెట్టి ఇలా హక్ చేసుకుంటాడు. అది ఇద్దరు అలా హక్ చేసుకొని అలాగే ఉంటారు. అలా పండు ఊహించుకుంటాడు, అబ్బా ఈ డ్రీమ్ ఎంత బాగుందో, వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఇలా కలిసి ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు పండు. అంతలో లక్ష్మిని పద్మాక్షి సీరియస్గా బెదిరిస్తుంది. ఏ లక్ష్మి లే, ఎంతసేపు ఉంటావు అని అంటే అప్పుడు లక్ష్మి లెగుస్తుంది. ఇక అప్పుడే సరే హల్దీ ఫంక్షన్కి అందరం రెడీ, పదండి ఇక నుంచి, విహారీ నేను పిలిచినప్పుడు వద్దు కానీ నువ్వు ఇక్కడే ఉండు అంటే సరే అని చెప్పేసి విహారీ అక్కడే ఉంటాడు. లక్ష్మి అందరూ వెళ్ళిపోయాక లాస్ట్లో ఉండి విహారిని అలాగే చూస్తూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పంతులు గారు చెప్పినప్పటి నుంచి విహారీ గారే నా భర్త అని నేను ఫీల్ అవుతున్నందుకో ఎందుకో కానీ విహారీ గారి మీద చాలా ప్రేమ కలుగుతుంది. ఆయన నాకు దూరం అవుతున్నారనే బాధ కలుగుతుంది. ఇన్ని రోజులు ఈ ఆలోచన లేదు కానీ ఇప్పుడే కొత్తగా అనిపిస్తుంది అని చాలా బాధపడుతూ లక్ష్మి అక్కడి నుంచి విహారిని చూస్తూ వెళ్ళిపోతుంది. విహారీ కూడా చాలా బాధగా ఆలోచిస్తూ ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆ విహారి ఏమో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప అంబిక పక్కకి వచ్చేస్తుంది. ఇంకా సుభాష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి అంబిక విశేషాలు అంటే ఏముంది, ఇక్కడ పెళ్లి జరుగుతుంది అంటే మరి విహారి గురించి ఏం చేసావు అంటే అసలు విషయం చెప్పటం మర్చిపోయాను, విహారి గురించి నేను ప్లాన్ చేశాను కానీ ఆ ప్లాన్ అమలు చేయలేకపోయాను అంటే ఎందుకు అంబిక భయపడి వెనక్కి తగ్గిందా అసలేంటి అని అంటూ సుభాష్ అంటే లేదు ఈ లక్ష్మి ఉంది కదా, లక్ష్మి ఇలా చేసింది అని జరిగింది మొత్తం చెప్తే ఇదేంటి పని మనిషి కదా, ఆఫ్టర్ ఆల్ పని మనిషి పులిలాంటి అంబిక మీదికి రావటం ఏంటి అని అంటాడు సుభాష్. అప్పుడు అంబిక ఇలా అంటుంది, అవును అది నేను ఇంట్లో ఎక్కడ చెప్పేస్తుందేమో అని భయపడి ఆగిపోయాను అంటే ఎందుకు భయపడతావు, పులిలా ఉండే అంబిక ఎప్పుడు భయపడకూడదు, తను ఎప్పుడు సింహంలా ముందుకు దూసుకెళ్ళాలి అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడు అంబిక సరే సుభాష్ నేను ఈరోజే ఆ పని కానిచ్చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. అంబిక మళ్ళీ ఆ రౌడీలకి ఫోన్ చేస్తుంది, రే ఈరోజు రాత్రి ఆఫీస్కి గురించి చెప్పాను కదా, ఇంకా దాని పని కానిచ్చేసేయండి, అన్నీ తగలబెట్టేసేయండి అంటే సరే మేడం అని వాళ్ళు చెప్తారు. అంబిక అక్కడ సీరియస్గా ఆలోచిస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్రని ఇంకా హల్దీ కోసం రెడీ చేస్తారు. అలా రెడీ చేస్తే సహస్ర మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, ఏంటే ఇంత హ్యాపీగా ఉన్నావు అంటే అవునే నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను అని సహస్ర అంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర నవ్వుతూ ఉంటుంది. అసలు ఇంత హ్యాపీగా నావే అంటే అవును మా బావతో పెళ్ళి కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వస్తుంది. అమ్మ సహస్ర రెడీ అయ్యావా అంటే అమ్మ నేను రెడీ అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇలా గిరగిరా తిప్పేస్తూ వాళ్ళ అమ్మ రాగానే వాళ్ళ అమ్మని కూడా తిప్పేస్తుంది. ఏంటి సహస్ర ఏంటి అని అంటే ఏంటి ఇంత ఆనందంగా ఉన్నావా అంటే అవును నేను ఇంత ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే ఇంత ఆనందంగా ఉండటానికి కారణం నా పెళ్ళి, బావతో నా పెళ్ళి చేసుకోవటం అని చెప్తూ ఉంటుంది. ఇంకా పెళ్ళి అన్నాక ఆగుతానా, బావి బావతో జీవితాంతం నా లైఫ్ అంతా గడిపైపోతున్నాను, ఎంత ఆనంద ఆనందంగా ఉందో తెలుసా మమ్మీ అని సహస్ర చెప్తూ ఉంటుంది. అప్పుడు అంబిక అంటుంది, ఏంటి సహస్ర అసలు పెళ్ళంటేనే ఇలా ఉన్నావు, పెళ్ళైపోతే ఇంకా మమ్మల్ని అసలు లెక్క చేయవేమో అని అంటూ ఉంటే నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత సరే రెడీ అవ్వు అని వాళ్ళు అలా మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడేమో ప్రకాష్ ఉంటాడు కదా, ప్రకాష్ ఏమో ఆ రౌడీల దగ్గర అదే దుబాయ్ నుంచి వచ్చిన సేఠ్జీ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. డబ్బులు తీసుకున్న తర్వాత ఆ లక్ష్మి ఫోటో చూపించేస్తాడు. ఈ అమ్మాయి అని చెప్తే సరే ఈ అమౌంట్ ఉంచండి, ఇంకా ఫిఫ్టీ ల్యాక్స్ తర్వాత ఇస్తామని వాళ్ళు చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రకాష్ చూసి ఇంకా చాలా మురిసిపోతూ ఉంటాడు. అబ్బా లక్ష్మి నా కోసమే పుట్టినట్టుందిరా, నాకు ఎప్పుడూ డబ్బులు ఇవ్వటానికి, నాకు ఎప్పుడూ నాకు తెచ్చిపెట్టడానికి ఇంత అందగత్తిని దేవుడు ఎక్కడో పుట్టించి నా కోసం పంపించినట్టున్నాడు. అప్పుడు అలా హెల్ప్ అయింది, ఇప్పుడు ఇలా హెల్ప్ అవుతుంది అంటే వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, రే డబ్బుల కోసం కక్కుతిపడి ఇంకా ఏమైనా జరిగేలా తెచ్చుకునేవరా అంటే ఏమీ కాదు అని అంటూ చెప్తూ ప్రకాష్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ప్రకాష్ నవ్వుకుంటూ ఇంకా లక్ష్మి దొరకటమే నా అదృష్టం రా, చూడు లక్ష్మి ఎలా నాకు డబ్బు తెచ్చి పెడుతుందో అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా విహారి ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి తన గదికి వెళ్ళిపోయి తను కూడా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా విహారి ఏమో లక్ష్మి గురించి పెళ్ళి ఏం చేయాలా, అసలు ఏం చేయాలి తన గురించి అని అనుకుంటూ ఉంటే ఇక లక్ష్మి ఏమో ఆలోచిస్తూ తన మెళ్ళ ఉన్న తాళిని తీసి బయట చూసుకుంటూ విహారి గారి మీద నాకు రోజు రోజుకి ప్రేమ ఎక్కువైపోతుంది, అంతకుముందు ఇలా లేదు, ఇప్పుడు స్వామీజీ చెప్పినప్పటి నుంచి ఆయన నాకు ఎక్కడ దూరం అవుతారో అని భయంగా ఉంది అని తాళిని చూసుకుంటూ ఉంటుంది. వసుధ అక్కడికి వస్తూ ఈ లక్ష్మి ఏంటి అందరితో కలిసి ఉండొచ్చు కదా, కనీసం అందరికీ పనుల్లో హెల్ప్ చేయొచ్చు కదా, ఇలా ఒంటరిగా ఉంటే ఎలా అని వసుధ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడు లక్ష్మి తాళిని చూసుకుంటూ ఉండటం, వసుధ వచ్చి డోర్ ఓపెన్ చేసి లక్ష్మి అని పిలవటం ఒకటేసారి జరుగుతుంది. మరి వసుధ లక్ష్మి మెల్ల ఉన్న తాళిని చూస్తుందా చూడదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.